ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము,
ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఆహా, ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త ఈగలకు దోమలకు పక్కా నివాసము.
చెత్త చెదారము, దోమలకు లేనిపోని రోగాలు తెచ్చు వానకాలము, లేనిపోని రోగాలు తెచ్చు వానకాలము, మురికి నీరే దీనికి మూల కారణము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఆహా! దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దార పోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దార దవాఖానకెళ్ళి దార పోయాలి డబ్బులు.
పోయాలి డబ్బులు,
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఇల్లు వాకిలమ్ముకున్న, ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు.
20 అప్పులు,
ఎందుకింత తిప్పలు తీసుకో జాగ్రత్తలు. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ప్లాస్టిక్ డబ్బాలలో చేస్తాయి జీవనం, పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారం, పాత టైర్లు కొబ్బరి ఆహా కొబ్బరి బోండాలే.
బోండాలే ఆహారం, పాత టైర్లు
పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, పొద్దు మాపు పోటీ పడి ఆడ పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి అందులోని గుడ్లు పెట్టి పెంచును సంతానము.
చేస్తాయి సంసారము, సంసారము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. బహిరంగ మలమూత్ర విసర్జన నేరము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము, మానవాళి ఆరోగ్య సూత్రము, మరుగుదొడ్డి మానవాళి.
మరుగుదొడ్డి ఆరోగ్య సూత్రము.
తెలుసుకొని మసులుకుంటే పొందును ఆరోగ్యము, తెలుసుకొని మసులుకుంటే, అరే తెలుసుకొని మసులుకుంటే పొందును ఆరోగ్యము, తెలుసుకొని మసులుకుంటే ఆదమర్చి ఉన్నవో ఆగుతుంది ప్రాణము.
పొందును ఆరోగ్యము, పొందును ఆరోగ్యము.
ఇంటి చుట్టుపక్కల చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము.
పరిసరాల పరిశుభ్రతను యోగక్షేమము పాటించకపోతే నీ ఒళ్ళు ఇల్లు గుల్లము, పాటించకపోతే నీ ఇల్లు ఒళ్ళు, పాటించకపోతే నీ ఇల్లు ఒళ్ళు. నీతోనే మార్పుకు పాడాలి బీజము, నీతోనే మార్పుకు పాడాలి ప్రతి పౌరుడు నువ్వు సాధించవలను.
గీతము.
ఇంటి చుట్టుపక్కల ఈగలకు దోమలకు పక్క నివాసము, ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము.
చెత్త చెదారము,
లేనిపోని రోగాలు తెచ్చువన కాలము, లేనిపోని రోగాలు అరే లేనిపోని రోగాలు తెచ్చువన కాలము, లేనిపోని రోగాలు మురికి నీరే దీనికి మూల కారణము.
తెచ్చువాన కాలము, తెచ్చువాన కాలము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము, ఈగలకు దోమలకు పక్క చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము, ఈగలకు దోమలకు పక్క నివాసము, ఈగలకు దోమలకు పక్క. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము,
ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఆహా ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
చెదారము, లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము, లేనిపోని రోగాలు తెచ్చు మురికి నీరే దీనికి మూల కారణము.
కాలము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్క నివాసము. ఆహా దోమకాటు వల్ల.
అమ్మ అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మన జిల్లాల గ్రామ పంచాయతీలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమాన్ని మీ గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ గారు అధ్యక్షతన, అట్లాగే మన మండలానికి ప్రత్యేక అధికారి RDO గారు సార్, మన సిరిసిల్ల RDO గారు కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా చేశారు. ఎందుకంటే జిల్లాల గ్రామ పంచాయతీ ఇక్కడ మా ఏఈ సార్ ఉద్యోగులు ఉన్నారు. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడంలో ముందుంటారని సార్కు అవగాహన ఉంది. ఆ ఉద్దేశంతోనే మొదటి రోజు మొట్టమొదటి గ్రామ పంచాయతీకి మీ దగ్గరికి వచ్చారు. ఓకే, సో ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న మహిళా మనులందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సెక్రటరీ గారు, వారి సిబ్బంది, వారి మహిళలకు ప్రత్యేకంగా నమస్కారములు మరియు అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రభుత్వము ఒక 5 రోజుల షెడ్యూల్ మనకు ఇవ్వడం జరిగింది. 5 రోజుల షెడ్యూల్ను అమ్మ, అయితే ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు వర్షాలు పడ్డాయి, బావుల కొత్త నీరు వచ్చింది, ఇంటి చుట్టుపక్కల కూడా వర్షపు నీళ్ళు నిలుస్తాయి. అట్లాగే ఇంటి చుట్టుపక్కల వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి, గడ్డి పెరుగుతుంది, చెట్లు పెరుగుతాయి, జంతువులు కూడా పాములు లాంటివి, తేళ్ళు లాంటివి కూడా ఎక్కడో గుళ్ళల్లో దాక్కున్నాయని బయటకు వస్తాయి, చల్లటి వాతావరణం పెరుగుతుంది. అంటే అన్నిటికీ ఫ్రీడమ్ వస్తుంది. ఇప్పుడు అన్నిటికీ స్వేచ్ఛ ఉంది కాబట్టి మన పరిధిలో మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందా, లేకపోతే ప్రభుత్వం దాన్ని పక్కకు పెడదామా? మన మీద ఉందా? మీరందరూ మంచి క్రమశిక్షణ కలిగిన సంఘ సభ్యులు కనుక మీ అందరికీ అవగాహన ఉన్నది. పారిశుద్ధ్యం అంటే ఏంది, ఫ్లోర్ మేనేజ్మెంట్ అంటే ఏంది, వ్యక్తిగత పరిశుభ్రత అంటే ఏంది, ఎట్లా పాటించాలని మీ అందరికీ తెలుసు. అయినా మళ్ళీ ఒకసారి మీ అందరికి చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు పారిశుద్ధ్యంలో ముఖ్యంగా ఇంట్లో పారిశుద్ధ్యాన్ని చేసేది ఎవరు? మగవాళ్ళ, మహిళ. మహిళ లేకపోతే ఆ ఇల్లు ఎట్లుంటుంది? చెత్తా చెదారం, పాడుపడ్డ పాత బస్టాండ్ లాగా ఉంటుంది. మీరే మార్నింగ్ లేస్తే ఇంటిని శుభ్రం చేస్తారు, చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ ఒంటిని శుభ్రం చేస్తారు, వాళ్ళకి కావాల్సిన తిండి తిప్పలు అన్నీ కూడా మీరే చూస్తారు. సో మీ శ్రమ చాలా విలువైంది, మీ కష్టం కూడా చాలా విలువైంది. అయితే మీరు వాళ్ళ జాగ్రత్తలు చూస్తూ మీ జాగ్రత్తలను కొంత విస్మరిస్తారు, అది తర్వాత మాట్లాడతారు. అయితే ఈ పరిశుభ్రతకు సంబంధించి వచ్చేసరికి అమ్మ, మనం ఇప్పుడు ప్రత్యేకంగా చూసుకోవాల్సింది మన ఇంటి చుట్టుపక్కల ఏ చిన్న చిన్న పాత్రలో కూడా నీళ్లు లేకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షపు నీళ్ళల్లో ఏమవుతుంది? దోమలు గుడ్లు పెడతాయి. డ్రైన్లలో ఒక రకంగా దోమలు గుడ్లు పెడతాయి, మంచినీళ్ళలో ఒక రకంగా దోమలు గుడ్లు పెడతాయి. అటు డ్రైన్ల నీళ్ళు ఉండదు, ఇటు ఇంటి చుట్టుపక్కల కూడా నీళ్ళు ఉండదు. మరి నీళ్ళు ఉంటాయా ఉండయా అని చెప్పాలి. డ్రైన్ అంటే గ్రామ పంచాయతీ తీస్తుంది, వెళ్ళిపోతుంది. మరి ఇంట్లో ఎవరు తీయాలి? ఇంట్లో ఎవరు తీస్తారు? అడగవచ్చు. ఇప్పుడు మన స్పెషల్ ఆఫీసర్ గారు RDO గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
కూర్చొని మాట్లాడతారు. ధన్యవాదాలు ఆర్డీఓ గారు, అందరికీ నమస్కారం. నేను RDO సిరిసిల్ల రమేష్ నా పేరు. మనకు స్వచ్ఛదనం పచ్చదనం 5 రోజుల కార్యక్రమం ఉంది. 5, 6, 7, 8, 9 ఆగస్టు ఈ నెల 5వ తారీఖు రోజు మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు అంటే ఇంట్లో ఏది గ్రామ స్థాయి అధికారులు ఉన్నారు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి, ఇంకా వేరే మహిళలు అందరూ కూడా వచ్చి ఉన్నారు. కాబట్టి ఒకసారి ఈ కార్యక్రమాలు రోజువారీగా మనం చేయాల్సినవి ఏమున్నాయో చెప్తే మీకు కూడా తెలుస్తుంది కదా. 5వ తారీఖు రోజు ఈ రోజు చేయాల్సిన ఏంటిది అని అంటే తడి చెత్త పొడి చెత్త ఇప్పటిదాకా MPDO గారు చెప్పారు. తడి చెత్త పొడి చెత్త అనేది వేరు వేరు చేసి ఇవ్వాలి. దానికి సెక్రటరీకి కూడా చెప్పేది ఏంటిది అని అంటే ట్రాక్టర్ని వారం రోజులు మరి అట్లా కాకుండా మీరు డే బై డే పంపే ప్రయత్నం మీరు చేయాలి దాన్ని. అంటే ఇప్పుడు కొన్ని ట్రాక్టర్ వెళ్ళలేనటువంటి రోడ్ లేనటువంటివి ఉంటాయి కదా, వాళ్ళకు ఏదైనా మీరు విజిల్ పెట్టాలి. వాళ్ళకు విజిల్ పెడితే ఆ విజిల్ విని వాళ్ళు తీసుకొస్తారు. మీ ట్రాక్టర్ వెంబడ వెళ్ళే ఇప్పుడు శానిటరీ లేబర్ దగ్గర విజిల్స్ ఉన్నాయా?
మైక్ ఇదివరకు ఒకసారి పక్క పోయింది సార్. ఇవాళ ట్రాక్టర్ లేకపోయింది సార్.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.